ముఖ్యంగా నెల్లూరులో, నెల్లూరు టౌన్లో ఒక మంచి వ్యక్తి కాలేజీ నడుపుకుంటూ న్యాయబద్ధంగా చేసినటువంటి నారాయణ గారిని కూడా ఇబ్బంది పాలు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, ఒక రాక్షసుడు. ఆ రాక్షసు చేతులు ఎంతమంది నలిగిపోయారో అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఆలయాలలో వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్లో కూడా అవకతవకలు జరిగాయి. ఆ దుర్మార్గుడు ఎవరో మీకు తెలుసు, ఇంతవరకు లెక్క చెప్పలేదు. వారికి ఒకటే వార్నింగ్ ఇస్తున్నా, రెండు మూడు రోజుల కింద నేను ఈ కమిటీ సభ్యులు లెక్కలు చెప్పి మీరు ఈయన గొప్ప చెప్పకపోతే నీ కథ తెలుస్తాం, జాగ్రత్త అని కూడా తెలియజేస్తా ఉన్నా. నువ్వు అనుకుండొచ్చు, నువ్వు పెద్ద పులి అనుకున్నావు, పోటుగాడు అనుకుంటున్నావు, నీ ఆటలు సాగవు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అదొక్కటి గుర్తుంచుకొని మీరు ఇష్టం వచ్చేట్టు తగిన డ్రామాలు ఆడితే మీ డ్రామాలు ఇంకా సరిపోవు. ఇప్పటికైనా మాని సరైన పద్ధతిలో ఉండండి, లేకపోతే మాది ఇబ్బంది పడతారు. ఎందుకంటే నారాయణ గారు ఎలాంటి వారో ప్రతి ఒక్కరు తెలుసు, ఒక జోలి వైద్యుడు కాదు. అటువంటి వ్యక్తిని కూడా ఎంతో కష్టపడి కోర్టు గుంజారు, జైల్లో ఏదైనా చూశారు, కానీ భగవంతుని దయ వల్ల అది కాలేదు వాళ్ళతోని. అదేవిధంగా మా కర్నూలు జిల్లాకు వచ్చినప్పుడు టీజీ వెంకటేష్ గారు ఎంతో వైశ్య సోదరులకు ఇవాళ అండదండగా ఉన్నాడు. మీకందరి విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు వైశ్య సోదరులు చాలా మంది వచ్చారు ఇక్కడ. ఏ వైశ్య సోదరికి ఇబ్బంది పడినా, ఏ వైశ్య సోదరికి ఎవరన్నా మీ మీద చెయ్యేసుకున్నా మీకు అండగా నేను టీజీ వెంకటేష్ ఉండి మమ్మల్ని కాపాడుకుంటాం. ఏ విధంగా మీకు ఎవరు చేయాలని చేస్తాం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు టౌన్కు అనుకోకుండా మమ్మల్ని పిలిచి చేసినందుకు గురుబమ్మ గారికి, షణ్ముఖ గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి చేతులెత్తు నమస్కరించు నేను సెలవు తీసుకుంటున్నాను.